శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. 27వ అధ్యాయం కార్తీక పురాణం, ఆఖరి సోమవారం. ఈ పురాణం విశేషంగా ఎందుకంటే ఈ పురాణంలో ఏం చెప్పుకున్నాం మనం? దూర్వాస మహాముని విష్ణు చక్రం వెంటాడుతూ ఉంటే ఆ సుదర్శన చక్రము అది విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి శరణు కోరితే విష్ణుమూర్తి ఏం చేశాడు? నేను కూడా చేయగలిగింది ఏమీ లేదు నాయన, నువ్వు వెళ్ళి ఆ అంబరీషుణ్ణే అడుగు, శరణు కోరు, ఆయనే నీకు మార్గం చూపిస్తాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ ఇద్దరికి మంచి జరుగుతుంది, వెళ్ళమని విష్ణుమూర్తి ఈ దూర్వాస మహాముని అంబరీషుడి దగ్గరికి పంపించాడు. నిన్న చెప్పుకున్న పురాణం. ఇవాళ ఆ అంబరీషుడి దగ్గరికి వస్తే అంబరీషుడు దూర్వాస మహాముని ఏమనుకున్నారో, ఆ విష్ణు చక్రం ఏం చేసిందో దాని వివరణ ఇవాళ మనం తెలుసుకుందాం. దూర్వాస మహాముని బ్రాహ్మణుని పట్ల నీకు అపచారం జరిగిందన్న తపనతో అంబరీషుడు విచారగ్రస్తుడై పాపకృష్ణుడై ఎంతో బాధపడుతున్నాడు. అయ్యో, నా వల్ల ఆ బ్రాహ్మడికి అపకారం జరుగుతుందేమో, నేను రాజుని కదా, నేను ప్రజల్ని రక్షించాలి, గోవుల్ని రక్షించాలి, ప్రజల్ని పాలించాలి, అందరినీ మంచిగా చూడాలి కదా, అటువంటి వాణ్ణి అయ్యుండి నేను ఆ బ్రాహ్మడికి అపకారం చేస్తున్నానా, ఏమిటా ఆ విష్ణుచక్రం ఆ బ్రాహ్మణ్ణి తరుముతోందేమో అని విచారగ్రస్తుడినై ఉన్నాను స్వామి, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను, నాకు బాధగా ఉంది, మనసులో లోపల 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 కుళ్ళిపోతున్నానే కానీ ఏమీ చేయలేకపోతున్నాను అని బాధతో ఉండాడు. దోషి అయిన బ్రాహ్మడు బ్రాహ్మడే శిక్షించాలే కానీ రాజుని అందరి యోగక్షేమాలు కోరేవాణ్ణి నేను బ్రాహ్మణ్ణి దండించకూడదు కదా. ఎవరితో అయినా కొట్టించినా, ఎవరితో అయినా చంపించినా, నేను కొట్టినా అది బ్రహ్మహత్య గోహత్య పాతకం కిందే నాకు పాపం చుట్టుకుంటుంది. అటువంటి పాపుణ్ణి నేను ఎలా అవుతాను? కనుక అటువంటి పాపం నాకు అంటకుండా ఉండాలి, ఏం చేయాలి అని అనేసరికి ఆయనలో బాధపడుతుంటే ఈ విష్ణు చక్రంతో సహా దగదగా మెరుస్తుంది కదండి మహానుభావుడి చక్రం, ఆ కాంతితో దూర్వాస మహాముని రాగానే వెంటనే ఎదురు వెళ్ళి అమాంతం ఆయన ఆలింగనం చేసుకున్నాడు. ఎవరిని? దూర్వాస మహాముని. ఈ అంబరీషుడు నూచుకునేసరికి ఆయన నా వెంటనే విష్ణుచక్రం వచ్చేసరికి ఆ విష్ణుచక్రానికి నమస్కారం చేసి, అమ్మా నువ్వు ఆగు, నా వల్లే ఈ తప్పంతా జరిగింది, నువ్వు నీ దూర్వాస మహా ముందేం తప్పు లేదు, నాదే తప్పు అని ఆ విష్ణుచక్రాన్ని శరణు కోరి ఆ దూర్వాస మహాముని పాదాల మీద పడ్డాడు రాజు అంబరీషుడు. గురు ఎందుకు నాయనా, నాది తప్పే, జలాపారం తీసుకోవడం తప్పే, ద్వాదశి ఘడియలు దాటిపోతాయన్న తపనతో నే చేశానే కానీ మీది చేయటం కాదు, కనుక నన్ను మన్నించండి అని చెప్పి ఆయన్ని శరణు కోరుతున్నాడు. బ్రాహ్మణు నీకు మళ్ళీ ప్రాణాపాయం, మీకు ప్రాణాపాయం జరుగుతుందేమో అన్న బాధతో నేనున్నాను అని ఇంకా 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 దూర్వాస మహామునికి చెబుతున్నాడు పాపం అంబరీషుడు. ఎందుకు ఏమండి, మన కడుపులో ఎంతో బాధ ఉంటేనండి చెప్పిందే చెబుతాం, చెప్పిందే చెబుతాం, తప్పించిందే తప్పిస్తాం, ఏమిటో మనకు తెలియకుండానే అలా వచ్చేస్తుంది. అట్టాగే పాపం ఆ అంబరీషుడు కూడా ఆ దూర్వాస మహామునితో చెప్పిందే చెబుతున్నాడు. నాయన, నా వల్ల నీకు అపకారం జరుగుతుంది, నా వల్ల నీకు ప్రాణాపాయం కలుగుతోంది, నా వల్ల సుదర్శకని అని ఆయన ఇంకా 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 బాధపడుతూ చెబుతున్నాడు పాపం. ఇప్పుడు బ్రాహ్మణ్ణి బ్రాహ్మడే చూడండి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అంటారు కదా, అట్లాగే ఒక బ్రాహ్మడు తప్పు చేస్తే ఆ బ్రాహ్మడే దండించాలి. ఇంకా తప్పులు చేస్తున్నాడు అనుకోండి, గుండు కొట్టించడము, ఊళ్ళోంచి పంపించేయటము, లేకపోతే ఏమీ లేకుండా చేయటం, అట్లాంటి పనులు చేయాలే కానీ చంపించటం కానీ కొట్టించటం కానీ ఎవరితోన్నా కొట్టించటం కానీ ఇలాంటి పనులు చెయ్యకూడదు. అది ఇంకా ఘోరమైన అపకారం వస్తుంది కాబట్టి. అంతరికి రానున్న ఈ సుదర్శన చక్రం చూడగానే అంబరీషుడు ఎదురెళ్ళి దానికి నమస్కారం చేసి, నేను ఎందుకు చెబుతున్నానో నువ్వు విను, నువ్వు ఆ దూర్వాస మహాముని చంపేటట్టయితే లేకపోతే ముందు నన్ను చంపు, లేదా బలాబలాలు చూసుకున్నాను రా, నేను ఎట్టాగూ రాజునే అని ఆ సుదర్శన చక్రం మీదకి ఆయన ఎదురు తిరిగాడు. ఎవరండి? ఆ అంబరీషుడు. ఎందుకు? ఆయన రాజు కదా. ఆ విష్ణు చక్రానికి అనేసరికి ఆ విష్ణు చక్రం మాట్లాడకుండా వెనక్కి తగ్గిపోయి అలా ఉండిపోయిందనమాట. అది ఈ 27వ అధ్యాయం సమాప్త. కార్తీక దామోదర దేవతార్పణమస్తు.